హలో అండి అందరికీ హాయ్. అప్పటికప్పుడు ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలి, క్విక్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా ఒకసారి స్పాంజ్ దోశ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అండ్ సాఫ్ట్గా కూడా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక ఒక కప్పు పెరుగు వేసి కొంచెం వాటర్ వేసి కలిపి పెట్టుకోవాలి. ఒక అరగంట పాటు దాన్ని నానబెట్టాలి. నానిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ బొంబాయి రవ్వ పెరుగు కలిపిన మిశ్రమాన్ని వేసి కొంచెం వాటర్ వేసి జీలకర్ర వేసి, మీకు కావాలంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, జీలకర్ర అన్నీ కూడా వేసుకోవచ్చు. ఇంకా కొంచెం వాటర్ వేసి దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ వేరే బౌల్లో వేసుకొని సాల్ట్ వేసుకొని తిప్పి కొంచెం దోశ బ్యాటర్లా చూసుకొని ఇంకా దోశలు కానీ బండి దోశలు కానీ వేసుకోవచ్చు. నచ్చితే మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం.